సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి కాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులముతోటి నన్ను ఆనందపరచండి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్లా కొంగు బంగారం చేసే మహాం కాళి అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంబరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధులం గట్టి ఒక చెంగుడు వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూతులన్నీ తప్పకుండా చేయిస్తాం అదే విధంగా ఈ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెలుగు తల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని సరికి నాకు మాత్రం రక్తం చూపేయండి నాకు రక్తం చూపించకపోతే నేను మాత్రం ఊరుకోను వాళ్ళక్క కొల్లారి కొల్లారి కాదు గ్రామం మొత్తం చంచారం చంచారం చేస్తున్నా అయ్యో అంతటి ఉగ్ర సుఖం తల్లి చెయ్యడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకు అది ఎవరాపి నా గాని నేను మాత్రం ఆగను బాలక ఇదివరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తను